ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తనకు సరా మామూలుగా అలవాటైన రాజకీయ క్రీడను నదరు బదురు లేకుండా మరోసారి ప్రదర్శిస్తున్నారు. హోదా వద్దని పద్నాలుగవ ఆర్థిక సంఘం చెప్పినందునే అందుకే ప్యాకేజీ ఇస్తున్నామని అప్పుడు ఇప్పుడు కేంద్రం తేటతెల్లం చేస్తూనే ఉన్నది. కేంద్ర ప్రకటన చేశాక ఇక హోదా ముగిసిన అధ్యమాయని బాబు ప్రచారం మొదలుపెట్టారు. ప్రత్యేక హోదా తాము ఎలాంటి సిఫార్సు చేయలేదని ఆర్థిక సంఘం చైర్మన్ వేణుగోపాల్ రెడ్డి, ఇందులోని ఇతర సభ్యులు వివిధ వేదికలపై పదే పదే చెప్పిన అది వినబడనట్టే నటించాడు చంద్రబాబు, కేంద్ర ప్రభుత్వం. అంతేకాదు, ప్రత్యేక హోదాపై జరిగిన సదస్సుల్లో, ఉద్యమాల్లో పాల్గొంటే మీ పిల్లల్ని పీడీ చట్టం కింద జైల్లో పెట్టిస్తానని తల్లిదండ్రులను బెదిరించారు. సదస్సుల నిర్వహణకు చోటు దొరకకుండా చేయటాన్ని పోలీసులను ఉసుకొల్పాడు. బాబు కేంద్రం నుంచి మనమే ఎక్కువ సంపాదించామని, మనకే దండిగా నిధులు వచ్చాయని, హోదా వల్ల అదనంగా ఒరిగేదేమీ లేదని ప్రకటనల మీద ప్రకటనలు ఒకప్పుడు చంద్రబాబు ఇచ్చేవారు. ఇప్పుడు ఢిల్లీలోని టీడీపీ మంత్రులు కూడా అదే బాణి వినిపించారు చాలా కాలం. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు తమకు మళ్లీ పట్టం కట్టడం వల్ల తన విధానాలన్నింటినీ ప్రజలు ఆమోదించేశారని కూటమి నాయకులు భ్రమ చెందుతూ ఉండవచ్చు. విభజన చట్టం హామీల కన్నా మిన్నగా మరెన్నో వెసులుబాట్లతో ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రయోజనాలకు వెన్నుదన్నుగా నిలుస్తున్నామంటూ అప్పట్లో కమలనాథులు చెప్పేవాళ్ళు. సీమాంధ్ర, తెలంగాణ ప్రజలు పూర్తి సంతృప్తిగా లేరని తెలుసు. త్వరలో ఆ లోటును మేము పూర్తి చేస్తామని బాజాబాబద్దలు కేంద్రంలో బాగా ఊదినా పెద్దగా ఉద్ధరించింది ఏమీ లేదు. తెలుగువారు ఆగ్రహంతో ఉన్నారు. అయినా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీని కరుణించి ఓటు వేయటం వలన తాము తెలుగు ప్రజలకు ఏమీ చేయకపోయినా పర్వాలేదన్న ధోరణి బీజేపీ నాయకుల్లో బాగా బలిసిపోయింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో పారిశ్రామిక అభివృద్ధి కోసం పన్ను రాయితీలు సహా ఆర్థిక చర్యలను కేంద్రం చేపడుతుందని విభజన చట్టంలోని తొంభై నాలుగవ షెడ్యూల్ చెబుతోంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి వీలుగా భౌతిక, సామాజిక, మౌలిక సదుపాయాల విస్తృతి సహా ప్రగతిశీల పథకాలకు తోడ్పాటును అందిస్తామని చట్టం హామీ ఇచ్చింది. దాన్ని నిలబెట్టుకుంటున్నామంటూ వెనుకబడిన ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన పరిశ్రమలకు మోడీ సర్కార్ ప్రకటించిన రాయితీలు కేవలం కంటి తుడిపే. విభజిత రాష్ట్రాలకు కేంద్రం ఇతమిద్దంగా ఏమేమి చేయాలో చట్టం చట్టం విస్పష్టంగా నిర్దేశించిన ఆకుకు అందకుండా పోకకు పొందకుండా అభ్యంతరాలతో కేంద్ర ప్రభుత్వం అడ్డుపుల్ల వేస్తున్న తీరు తెలుగు వారిని, ముఖ్యంగా ఆంధ్ర ప్రాంత ప్రజలను కోప కోపోద్రిక్తులను చేస్తున్నది. సీమాంధ్రకు ఐదేళ్లు కాదు పదేళ్లు ప్రత్యేక హోదా కల్పించాలని, రెవెన్యూ లోటు భర్తీ నిమిత్తం కేంద్రం సంచిత నిధుల నుంచి పదివేల కోట్లు కేటాయించాలని రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవైన పెద్దల సభలో భాజపా పెద్దలే అప్పటి అధికార కాంగ్రెస్ ను గట్టిగా నిలదీశారు. బిడ్డ కోసం తల్లిని చంపేశారంటూ తిరుమలేశుని సన్నిధిలో ఏపీకి జరిగిన అన్యాయాన్ని ప్రస్తావించిన మోడీ ఢిల్లీకి తలదన్నే రాజధాని నిర్మాణంతో పాటు అన్ని విధాలా ఆదుకుంటామని వాగ్దానం చేశారు. ఆ వాగ్దానాలు ఏమయ్యో మనకు తెలియదు. హోదాతో ఎక్సైజ్ ఇతర పన్నుల రాయితీలు పారిశ్రామికవేత్తలను పరుగులు పెట్టించి పరిశ్రమల రంగం బలంగా వేరూనటానికి కారణమవుతాయి. ప్రత్యేక హోదాతో సమాన ప్యాకేజ్ అంటూనే దాన్ని కేంద్ర పథకాల రాయితీలకు పరిమితం చేసి పన్నుల అంశం ప్రస్తావించేసరికి బీహార్, జార్ఖండ్ మాట ఏమిటని కేంద్రం అంటోంది. నయావంచనకు నగశీలు అద్దుతోంది. రెవెన్యూ లోటు పూరింపు పైన పెడసరపు లెక్కలే. విభజన హామీల సక్రమ అమలులో ఎన్డీఏ పాలకులు విశ్వసనీయత ఇప్పటికీ ప్రశ్నార్థకమే. మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది. పది సంవత్సరాలుగా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, మరో పది ఐదు సంవత్సరాలు అధికారంలోకి రావటానికి అధికారంలోకి వచ్చింది, పాలించడానికి సిద్ధమవుతుంది. అయినా ఎన్డీఏ పాలనలో మనకు న్యాయం జరగదేమోనన్న అనుమానం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కలుగుతోంది. దానికి తోడు రాష్ట్రంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వంలో నాయకులు, కార్యకర్తలు గత ప్రభుత్వం పేర్చిన ఇసుక గుట్టలను కరెన్సీ కట్టలుగా మార్చుకోవడంలో చాలా బిజీగా ఉన్నారు. ఇప్పుడు వారి ప్రత్యేక హోదా ధ్యాస లేదు, విభజన హామీల అమలు ధ్యాస కూడా లేదు. దీని గురించి చాలా ఆవేశపూరితంగా సినిమా డైలాగులు చెప్పే పవన్ కళ్యాణ్ కూడా ధ్యాస మళ్ళినట్లుంది. ఆ చూడాలి మరి ఏం చేస్తారో ఆయన, చూడాలి.